ఈ ఫైవ్ ఫ్రూట్స్ కేవలం అరుదైనవి కాదు, వీటి టెక్స్చర్ కూడా చాలా వింతగా ఉంటుంది. నెంబర్ ఫైవ్ salak అంటే స్నేక్ ఫ్రూట్. రెడిష్ బ్రౌన్ స్కిన్తో కప్పబడింది. లోపల ఇది క్రంచీ, కొంచెం డ్రై. యాపిల్ మరియు గార్లిక్ క్లోవ్స్ మిశ్రమంలా రుచి, కొద్దిగా స్వీట్ ట్యాంగీ ఫ్లేవర్తో fibre rich fruit. Number four finger lime. విరిస్తే చిన్న చిన్న సిట్రస్ స్పైరల్స్ బయటకు వస్తాయి. ఇవి మౌత్ లోపల పాప్ అవుతూ క్యావియర్లా రుచి ఇస్తాయి. జెస్టీ, జ్యూసీగా ఉంటూ విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. Number three Buddha's hand. ఇందులో పల్ప్ జ్యూస్ ఏమీ ఉండదు. ఎల్లో ఫింగర్స్తో సిట్రస్ రిండ్తో బయట సాఫ్ట్గా, లోపల స్పాంజీ, అరోమాటిక్ ఆయిల్స్తో నిండి ఉంటుంది. నెంబర్ టూ langsat. చిన్న పొటాటోస్ లాగా కనిపిస్తుంది. స్కిన్ తీసిన వెంటనే ట్రాన్స్పరెంట్ సెగ్మెంట్స్ బయటకు వస్తాయి. జ్యూసీ జెల్లీలా కొంచెం బిటర్ సీడ్స్తో కలిపి స్వీట్ ట్యాంగీ విటమిన్ ఏతో సమృద్ధిగా ఉంటాయి. Number one gac fruit. స్పైక్స్తో red కలర్లో బయటికి కనిపిస్తుంది. లోపల soft oil bright red arils ఉంటాయి. టొమాటో జెల్లీలా ఫీల్ అవుతాయి. మైల్డ్ స్వీట్ ఎర్తీ యాంటీ ఆక్సిడెంట్స్తో లోడెడ్ ఫ్రూట్. ఈ ఫ్రూట్ టెక్స్చర్స్ వింతగా ఉన్న రుచి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.